అన్నింటినీ కూడా దోచేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు రాష్ట్రానికి రావడంలా. మరోవైపు చూస్తే ఆయనకో విమానం, విమానంతో పాటు ఒక హెలికాప్టరు, ఆయన కొడుక్కో విమానం, ఆ విమానంతో పాటు ఒక హెలికాప్టరు, తర్వాత ఆయనకు మద్దతు ఇస్తా ఉన్న ఆయన గారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు ఒక విమానం, మళ్ళీ ఆయనకు ఒక హెలికాప్టరు, అందరూ గాల్లోనే. ముఖ్యమంత్రి గారు కొడుకు ఒక పూట విజయవాడలో ఉంటే మరో పూట హైదరాబాద్లో ఉంటాడు, ఇంకో పూట ఈ కొడుకు క్రి క్రికెట్ మ్యాచ్ కోసం పక్క దేశం వెళ్ళి కొలంబోలో మ్యాచ్ చూస్తాడు రాత్రికి, మరుసటి రోజు ఉదయం మళ్ళీ విజయవాడలో ఉంటాడు, మళ్ళీ ఆ సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీ ఢిల్లీకి పోతాడు. అంతే ప్రైవేట్ విమానాలే. దేశంలో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వాళ్ళు ఇలా జల్సాలు చేసిన సంబరాలు ఎక్కడైనా ఉన్నాయా? కొలంబోలో మ్యాచ్ ఆడుతా అంటే ఈయనకేం స్వామి నాకు అర్థం కాదన్నా. ప్రైవేట్ ఫ్లైట్లో కొలంబో కొలంబోకు పోయి మ్యాచ్ చూస్తాడు. ఈ టీవీ చూస్తే కనపడదా మ్యాచ్? సరే క్రికెట్ అభిమానివే అనుకో, టీవీ చూస్తే కనపడదా? నేను కూడా నిన్న టీవీలోనే చూసిన మ్యాచ్. రాష్ట్ర ఆదాయాలు ఎలా పెరుగుతాయి? ఇక రాష్ట్ర అప్పుల విషయంలోకి వస్తే మళ్ళీ మళ్ళీ అవే గోబెల్స్ ప్రచారాలు. చంద్రబాబు నాయుడు గారి నైజం నిజంగా కుక్కతోక వంకరే. అంటే ఎన్నిసార్లు మనము చెప్పినా కూడా ఎందుకయ్యా అబద్ధాలు చెప్తావు, వాస్తవాలు ఇవి, ఇదిగో వాస్తవాలు అని మనం ఎన్నిసార్లు ప్రజెంటేషన్ ఇచ్చినా, ఎన్నిసార్లు మనం సాక్ష్యాలు ఆధారాలతో సహా చెప్పినప్పటికీ కూడా అవే గోబెల్స్ ప్రచారాలు, అవే అబద్ధాలు రిపీటెడ్గా. కుక్కతోక కూడా ఎప్పుడైనా మీరు గమనించే ఉంటారు, దాన్ని కరెక్ట్ చేయడానికి నువ్వు ఇటు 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 చేయండి, అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకనే సామెత కూడా అంటారు కుక్కతోక వంకర అని. చంద్రబాబు నాయుడు గారి నైజం కూడా కరెక్ట్గా అంతే. మొన్నటి బడ్జెట్లో కూడా, మొన్నటి బడ్జెట్ ప్రసంగంలో కూడా ఏకంగా తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు అప్పులు మేము మిగిల్చామంటారు బడ్జెట్ ప్రసంగంలో వీళ్ళన్న మాటలు.
అసలు నిజాలేంటో తెలుస్తాయని, రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంతుంటాయో రాష్ట్ర ప్రజలకు ఎక్కడ తెలిసిపోతుందేమోనని ఏకంగా బడ్జెట్ పేపర్స్ బడ్జెట్ పేపర్స్లో అప్పులకు సంబంధించిన table volume six volume number six ఈ బుక్లో ఉంటుంది. వాల్యూమ్ నెంబర్ సిక్స్ బుక్లో దీనికి సంబంధించిన టేబుల్ పూర్తిగా ఎత్తేసినారు, కనపడదు. ఇది ఎప్పుడు జరగదు మామూలుగా. నేను ఆశ్చర్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ దాచిపెట్టవచ్చు కానీ మీరు ప్రజెంట్ చేసిన మీరే, చంద్రబాబు నాయుడు గారు ప్రజెంట్ చేసిన మీరే మీ తొలి బడ్జెట్, అప్పటికింకా ఇంత తెలివితేటలు ముదర్రా. ఈయన ప్రజెంట్ చేసిన ఈయన ప్రజెంట్ చేసిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ డాక్యుమెంట్స్లో లోనే క్లియర్గా అప్పు ఎంత ఉంది అని, రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత ఉన్నాయని చెప్పి రాసినాడు. పోనీ CAG, comptroller and audit general, వాళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కల్లో కనిపిస్తుంది. వాళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కలు మరుసటి సంవత్సరం ఇస్తారు. ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన లెక్కలు ఇరవై నాలుగు ఇరవై ఐదులో వాళ్ళు రిలీజ్ చేస్తారు. కాగ్ లెక్కలు, ఆడిటెడ్ లెక్కలు. ఆ లెక్కలు చూసినా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఇరవై నాలుగు ఇరవై ఐదు మొట్టమొదటి సంవత్సరం ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ చూసినా కనిపిస్తుంది. దాంట్లో రాష్ట్రానికి ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎవరి హయాంలో ఎంత అప్పు చేశారు అని చెప్పి క్లియర్ కట్గా టేబుల్స్లోనే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు వరకు ఇది బడ్జెట్ డాక్యుమెంట్ క్లియర్ కట్గా మీకు అందరికీ కనిపించే విధంగా చూపిస్తా ఉన్నాం. Page number fourteen, page number sixteen, budget document pay twenty four twenty five Chandrababu Naidu గారు మొదటి సంవత్సరానికి సంబంధించి చూస్తే ఇక్కడ మీరు గమనిస్తే రెండు వేల పద్దెనిమిది రెండు వేల రెండు వేల మన హయాం మన హయాం మన హయాం చివరికి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి చూస్తే పబ్లిక్ డెట్ అవుట్ స్టాండింగ్ నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కనిపిస్తుంది. తర్వాత స్టేట్ గా state guarantee I mean government guarantees outstanding అనేది పేజ్ నెంబర్ సిక్స్టీన్లో కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మరో లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు కనిపిస్తుంది. అంటే ఈ రెండు కలిపితే రాష్ట్రానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాం ముగిసే నాటికి రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత అని చెప్పి. సిమిలర్లీ చంద్రబాబు నాయుడు గారి హయాం ముగిసే నాటికి, అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే నాటికి, చంద్రబాబు నాయుడు గారి హయాం ముగిసే నాటికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత అని చెప్పి అవి కూడా రాస్తారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి పబ్లిక్ డెట్ అవుట్ స్టాండింగ్ రెండు లక్షల యాభై ఏడు వేల చిల్లర కోట్లు అక్కడ కనిపిస్తుంది. పేజ్ నెంబర్ ఫోర్టీన్లో గవర్నమెంట్ గవర్నమెంట్ గ్యారంటీస్ అవుట్ స్టాండింగ్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి యాభై ఐదు వేల ఐదు వందల ఎనిమిది కోట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెండు యాడ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకమునుపు మూడు లక్షల తొంభై తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లకు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అప్పులున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా కింద కాగ్ లెక్కలు చూసినా కూడా ఇదే విషయాలే మీకు కనిపిస్తాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నా ఒక మూడు వేల నాలుగు వేలు కొంచెం తక్కువ కనిపిస్తుంది, బట్ అదర్వైజ్ కాగ్ లెక్కలు కూడా అవే కనిపిస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ హయాంలో ఎంత అప్పులు జరిగినాయి, చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత అప్పులు. రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్ర విభజన తర్వాత అన్ని రకాల అప్పులు చూస్తే రాష్ట్రానికి ఉన్న అప్పులు లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్లు. ఈ అప్పు కాస్త చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి మూడు లక్షల తొంభై వేల రెండు వందల పదిహేడు కోట్లకు ఎగబాకింది. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్లు ఆయన అప్పు చేసినాడు.